హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మిక్సీలో గోంగూర పచ్చడి క్విక్గా చెయ్యరాని వాళ్ళు కూడా చేసుకునేటట్లుగా ఈజీ మెథడ్లో చూపించబోతున్నాను. చూడటానికి చాలా టేస్ట్ ఉంటుంది. రోటి పచ్చడి అవి రాని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. చూడండి ఒకసారి. ఫస్ట్ నేను ఎర్ర గోంగూర తీసుకొని గోంగూరని ఫస్ట్ గిల్లుకోవాలన్నమాట. గిల్లుకున్న తర్వాత బాగా 2-3 టైమ్స్ మట్టి పోయేటట్లుగా బాగా చాలా వాటర్లో వేసి కడిగి ఒక కడాయిలో డైరెక్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక అందులో నేనైతే 2 టమాటో 1 ఆనియన్ వేసుకున్నాను. వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు వేసుకొని, ఒక స్పూను ఆయిల్ వేసుకొని కడాయి స్టవ్ మీద పెట్టేసి 5 మినిట్స్ మూత అట్లనే పెట్టాలి. ఫస్ట్ కలపకుండా 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇంతగా ఉడికిపోయి ఉంటుందండి. తర్వాత మనము కొన్ని నువ్వులు కూడా వేసుకోవచ్చు అందులో. అది నేను దోరగా వేయించి పౌడర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ గోంగూర చూస్తే పూర్తిగా ఉడికిపోయి ఉంటుంది. ఆ తర్వాత ఫస్ట్ మనం మిక్సీ జార్ తీసుకొని అందులో ఫస్ట్ మిరపకాయలు, పచ్చిమిరపకాయలు మాత్రమే మిక్సీ పట్టేసుకోవాలా. అయితే అప్పుడు మిక్సీ పట్టేటప్పుడు పసుపు, సాల్ట్, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలా. మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పేస్ట్, మిర్చి పేస్ట్ అంతా కూడా ఒక్కొక్కసారి కొన్ని కొన్ని మిరపకాయలు కారంగా ఉంటాయి కాబట్టి పక్కకు కొంచెం పేస్ట్ తీసుకొని ఉడికినటువంటి గోంగూర ఉంటుంది కదా, ఆ గోంగూరని అంటే పుంటికూరని తీసుకొని మళ్ళీ మిక్సీ జార్లో కొంచెం కారం పక్కన తీసి పెట్టేసుకొని ఆ కొద్ది దాంట్లో ఈ గోంగూర వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము పౌడర్ పట్టుకున్నటువంటి నువ్వుల పొడిని అందులో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకొని మనం పక్కన చల్లార్చుకున్నటువంటి గోంగూర, ఉడికిపోయినటువంటి గోంగూరని మనం మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకుంటే స్మూత్గా చట్నీ వచ్చేస్తుందండి. అందులో సాల్ట్ కానీ మళ్ళీ మిరపకాయ పేస్ట్ ఉంటుంది కదా పక్కకు తీసి పెట్టింది, అది కూడా మనకు అవసరం ఉన్నంత కలుపుకొని పోపు పెట్టకుండా చాలా టేస్ట్గా ఉంటుందండి.
Please subscribe to my channel.